బావా అనే పిలుపు ఒక తీయని రాగంలా అనిపిస్తుంది. ఏది మళ్ళీ ఒకసారి పిలువు డార్లింగ్. నీ కోకిల గాత్రంతో బావా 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 అని మళ్ళీ ఒకసారి పిలు. పిలు డార్లింగ్, ఒక్కసారి బావా అని పిలువు డార్లింగ్, పిలు.
బావా,
అదేంటి కోకిల గాత్రం వస్తుందనుకుంటే గాడిద గొంతు వస్తుందేంటి? ఏం డార్లింగ్, ఏమైంది? అదేంటి నీకు గడ్డం ఉందేంటి? నీకు మీసాలు కూడా ఉన్నాయి. నువ్వేంటి భయ్యా ఇక్కడ?
ఏంటి బ్రదర్ ఇది? పొద్దు పొద్దున్నే ఈ దరిద్రమేంటి?
భయ్యా, బంగారం లాంటి కలపాడు చేసి దరిద్రం అంటావేంటి భయ్యా?
అది జస్ట్ కలే, ఇంకా నిజం కాలేదు కదా.
నిజం కాబోతుంది భయ్యా. అది సరే, నువ్వెందుకొచ్చావు?
నీకు విషయం చెప్దామని.
ఏ విషయం?
బ్రదర్, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు కొన్నాళ్ళు ఎవరికీ కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళు.
ఆ విషయం నువ్వు నాకెన్నిసార్లు చెప్తావు, నేను నీకెన్నిసార్లు బదులివ్వాలి చెప్పు. భయ్యా, మళ్ళీ చెప్తున్నాను విను. నేను వసుధారని చూడకుండా ఉండలేను. వసుధారకి దూరంగా ఎక్కడికి వెళ్ళలేను.
అది కాదు బ్రదర్, నువ్విప్పుడు ప్రస్తుతం గురించి ఆలోచించు, మన సిచ్యుయేషన్ అర్థం చేసుకో.
ఇప్పుడు మన సిచ్యువేషన్కి ఏమైంది భయ్యా? బానే ఉందిగా. నేను చచ్చిపోయానని లోకం నమ్ముతుంది. నన్ను చంపిందా మనుగాడే అని పక్కా ఆధారాలున్నాయి. అందుకే వాడిప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఇక రేపో మాపో వాడు కోర్టులో నేరస్తుడని తేలిపోతుంది. వాడికి శిక్ష పడుతుంది. అప్పుడు ఎండీ సీటు నీకు, నా మరదలు పిల్ల నాకు. ఇదేగా జరిగేది.
నువ్విలా కలలు కంటూ ఉండు, వాళ్లేమో మన కొంప ముంచుతారు.
అర్థం కాలేదు భయ్యా.
వాళ్లకు మన మీద అనుమానం వచ్చింది. వద్దు వద్దంటున్నా గాని నా మరదలు పిల్లను చూడకుండా, తన మాట వినకుండా ఒక్క క్షణం కూడా ఉండలేనని ఆ వసుధార కనిపిస్తుంది. అంతేకాకుండా పెద్ద విలన్లా ఆ మనుగాడి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వాళ్లకు నువ్వు బతికే ఉన్నావని డౌట్ వచ్చింది.
నువ్వే చూసావు కదా, మొన్న బాబాయ్ నీకోసం వెతుకుతున్నాడు.
అవును భయ్యా, చూశాను. అయినా నువ్వేం విలన్వి భయ్యా? వాడు నీతో ఏదో అన్నాడని నువ్విలా భయపడిపోతున్నావు.
ఇది భయం కాదు, ముందు జాగ్రత్త. అసలు నీకు రాత్రి మా ఇంట్లో ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
నేను నీతో మాట్లాడుతున్నానని నా పెళ్ళానికి డౌట్ వచ్చినట్టుంది. అందుకే అది నా ఫోన్ తీసి కాల్ డేటా చెక్ చేస్తుంటే నేను పట్టుకున్నాను. అప్పటికే నేను కాల్ లిస్టు, మెసేజెస్ డిలీట్ చేశాను కాబట్టి సరిపోయింది. లేకపోతే పరిస్థితి మరోలా ఉండేది. నువ్విక నుంచి నాకు ఫోన్లు చేయడం కానీ మెసేజ్లు చేయడం కానీ చేయకు. ఏదన్నా అవసరం ఉంటే నేనే చేస్తాను.
ఓకే భయ్యా.
ఆ, ఇంకో విషయం, ఆ మనుగాడు పోలీస్ కస్టడీలో ఉన్నాడని, మా బాబాయ్ డల్గా ఉన్నాడని, అనుపమ సైలెంట్గా ఉందని, నేను నీకు సపోర్ట్ ఇస్తున్నాను అని వసుధారను కలవాలని చూడకు.
ఈ ఆలోచన నాకు రాలేదే. ఇది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. సరే భయ్యా, కలవను.
ప్లీజ్, అయిపోయిందేదో అయిపోయింది. ఇక నుంచి ఆయన నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు.
ఓకే భయ్యా, జాగ్రత్తగా ఉంటాను.
నిజంగానే తనని కలవవు కదా?
కలవను భయ్యా, చెప్తున్నాను కదా, నన్ను నమ్ము.
సరే, ఉంటాను.
నువ్వు నాకు సూపర్ ఐడియా ఇచ్చావు భయ్యా. ఆ ఆలోచన నాకు రాకముందే వసుని దొంగచాటుగా చూశాను. అలాంటిది ఇప్పుడు తనని కలవకుండా ఎలా ఉంటాను చెప్పు? ఖచ్చితంగా కలుస్తాను. పాలు, పాలు మేడం, పాలు.
ఒక్క నిమిషం, బౌల్ తీసుకొస్తాను. ఇదిగోండి.
అయిపోయిందా?
అయిపోయింది మేడం.
రాజీవ్ బావా?
అవునే మరదలు పిల్ల.
బావా,
ఇది నా డ్రీమా? ఆహా, నా వసు డార్లింగ్, ఇలా నేను మత్తు మందు పెట్టగానే అలా నా చేతుల్లో పడిపోతే ఎంత బాగుండేది. ఆ ఊహే ఎంత బాగుంది. ఇప్పుడు నాకు నా మరదలు పిల్లకు మధ్య కేవలం ఈ తలుపు మాత్రమే అడ్డంగా ఉంది. ఇప్పుడు డోర్ నాక్ చేసిన మహేంద్ర బాబాయ్ తీయడు, ఖచ్చితంగా వసునే వచ్చి తీస్తుంది. డ్రీంలో నేను ఎలాగైతే ఊహించుకున్నానో అలాగే జరుగుతుంది. ఎవరు కావాలి ఏంటి అనేది తనను డైవర్ట్ చేసి ఎత్తుకెళ్ళిపోతాను. సింపుల్, నా వసు నాదైపోతుంది. పాలు మేడం, పాలు.
ఎవరు కావాలి?
ఇదేంటి వాయిస్ వెనక నుంచి వినిపిస్తుంది? అంటే వసు బయట నుంచి వచ్చిందా?
హలో, మిమ్మల్నే. ఎవరు కావాలి?
ఏదైతేనే మంచి అవకాశం, వసుని ఎత్తుకెళ్ళాలి.
హలో, ఎవరు కావాలి? రాజీవ్ బావా?
అవును మరదలు పిల్ల, నీ భావనే.
మావయ్య, మావయ్య,
నిన్ను
ఆ అమ్మా వసుధారా.
మావయ్య, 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 బావా ఆగు.
అమ్మా వసుధారా ఏమైంది?
మావయ్య, రాజీవ్ మావయ్య.
రాజీవా?
ఏమైందమ్మా?
మేడం, రాజీవ్ వచ్చాడు.
ఎక్కడా లేడు కదమ్మా.
నిజంగా వచ్చాడు మావయ్య.
నువ్వు చూసింది వాణ్ణేనంటావా?
అవును మావయ్య, పాలవాడి గెటప్లో వచ్చాడు. కావాలంటే పాల క్యాన్ కూడా ఇక్కడే ఉంది చూడండి. అంతేకాదు మావయ్య, నన్ను పట్టుకోబోయాడు కూడా. నేను వాణ్ణి గుర్తుపట్టి పట్టుకోబోయేలోపు వాడు పారిపోయాడు.
అవునా? వాడు చచ్చినట్టు నటిస్తూనే ఇలాంటి వెధ పనులు చేస్తున్నాడా? పదమ్మా, వెంటనే వెళ్ళి వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
వద్దు మావయ్య,
వద్దా? ఎందుకు?
ఇప్పుడు వాడు బతికున్నాడని ఎలా ప్రూవ్ చేస్తాం? మనం చెప్తే వాళ్ళు నమ్మరు.
అదే నిజమే. మరిప్పుడేం చేద్దామమ్మా? చెప్పమ్మా, ఇప్పుడేం చేద్దాం?
మనుగారిని బయటికి తీసుకురావాలన్నా, ఆ రాజీవ్ ఆటలు కట్టించాలన్నా ఒకటే మార్గం మావయ్య. ఆ రాజీవ్ బతికున్నాడని మనం నిరూపించాలి.
ఆ రాజీవ్ని అందరి ముందుకి తీసుకొస్తే మను ఏ నేరం చేయలేదని నిరూపణవుతుంది. మను బయటకొస్తాడు.
ఏంటనుపమ్మా ఇది? ఇప్పుడు కూడా మను అంటావేంటి? నీ కొడుకు అనొచ్చు కదా. ఇంత జరుగుతున్నా కూడా ఇంకా పంతమేంటనుపమా? ఇప్పటికైనా అవన్నీ వదిలే. మను నీ నోరారా నీ కొడుకు అని పిలు.
మావయ్య, మీరు నాతో రండి,
ఎక్కడికమ్మా?
చెప్తాను పదండి.
అనుపమా జాగ్రత్త, ఏదైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయి. పదమ్మా.
ఏంటి మేడం, మీ మనుగారు ఎలా ఉన్నారో చూసి వెళ్దామని వచ్చారా?
కేవలం చూసి వెళ్ళడానికే కాదు, మాట్లాడి వెళ్దామని వచ్చాను సార్.
మాట్లాడండి, ఎందుకు మాట్లాడకూడదు? మాట్లాడితే మంచిదే కదా. కానీ ఉపయోగం ఏముంది మేడం? నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా మేడం, తనకి బెయిల్ రాదని. నేను చెప్పినట్లే బెయిల్ రాలేదు. ఆధారాలన్నీ అతనే మర్డర్ చేసినట్టుగా ఉన్నాయి. అన్నీ అతనికి వ్యతిరేకంగానే ఉన్నాయి. ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఒక పక్క విచారణ కూడా జరుగుతుంది. నెక్స్ట్ హీరింగ్లో కంపల్సరిగా శిక్ష పడ్డం ఖాయం.
అక్కడిదాకా తీసుకురావడం ఎందుకు మేడం? అందుకే నా మాట విని ఇప్పటికైనా తను చేసిన నేరం తనతో ఒప్పిస్తే శిక్ష తగ్గుతుంది.
మేమసలు శిక్షే పడకుండా చేద్దామంటే మీరేంటి శిక్ష తగ్గిస్తాము అది ఇదంటారు?
ఏంటి శిక్ష పడకుండా చేస్తారా? ఏం మాట్లాడుతున్నారు సార్? చాలామంది మీలానే మొదట్లో ఇలాగే మాట్లాడతారు. ఈజీగా కేసు నుంచి బయటపడేయొచ్చు, ఏదో ఒకటి మేనేజ్ చేసి అనుకుంటారు. కానీ చివరికి చేతులెత్తేస్తారు సార్. ఎన్ని చూడలేదు సార్ నేను ఇలాంటివి.
మాకు మేనేజ్ చేయాల్సిన పనిలేదు. మా మను తప్పు చేయలేదని మాకు తెలుసు.
అయ్యో, ఒక పక్క ఆధారాలు పక్కాగా ఉన్నాయని తెలిసి కూడా మీరింకా తప్పు చేయలేదని అంటున్నారు. అసలు తను ఆ నేరం చేయలేదని మీరెలా నిరూపిస్తారు సార్?
రాజీవ్ బ్రతికే ఉన్నాడని ప్రూవ్ చేస్తే సరిపోతుంది కదా.
సరే చేసుకోండి సార్, చేసుకోండి. కానీ అది మీ వల్ల కాదు. సరే వెళ్ళి మనుగారితో మాట్లాడండి. ఇదిగో ఇక్కడే ఉన్నారు కానిస్టేబుల్.
చెప్పండి సార్.
అతన్ని బయటికి తీసుకురా.
Okay sir.
నిన్ను బయటికి తీసుకురావడానికి నేను వసుధార చాలా ట్రై చేస్తున్నాం. వసుధార అయితే ఏ చిన్న అవకాశం కూడా వదిలిపెట్టడం లేదు. నిన్ను ఎలాగైనా బయటికి తీసుకురావాలని చాలా తపన పడుతుంది.
అవును మనుగారు, జనరల్గా చెప్తూ ఉంటారు కదా, వంద మంది నేరస్తులైనా తప్పించుకోవచ్చు కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అని. నేను అదే ఫాలో అవుతున్నాను. అందులోనూ మీలాంటి మంచి మనిషికి అస్సలు శిక్ష పడకూడదు. అందుకే నేను రకరకాలుగా ప్రయత్నిస్తున్నాను. ఆఖరికి ఈరోజు ఆ రాజీవ్ని చూశాను, కానీ ఏం చేయలేకపోయాను. రాజీవ్ బావా?
అవును మరదలు పిల్ల, నీ భావనే.
మావయ్య!
హ.
అవునా?
అవును, నేను తనని పట్టుకునే లోపు తప్పించుకుని పారిపోయాడు.
కానీ రాజీవ్ని మనం చూసామని చెప్తే ఎవరూ నమ్మడం లేదు కదా. ఆధారాలు కావాలి కదా వాళ్ళకి. రాజీవ్ బతికే ఉన్నాడని ఎలా ప్రూవ్ చేయాలో అర్థం కావడం లేదు.
ఈ విషయంలో మనకు సాయం చేయగలిగేవాడు ఒక్కడే,
ఎవరు?
శైలేంద్ర.
శైలేంద్రనా? అయినా తను మనకెలా సాయం చేస్తాడు?
చేసేలా చెయ్యాలి. శైలేంద్రని మన దారిలోకి తెచ్చుకోవాలి.
ఆ శైలేంద్ర అంతీజీగా మన దారిలోకి రాడు. అప్పటికే వసుధార ధరణితో మాట్లాడి వాడి ఫోన్లో రహస్యాలు కనుక్కోవడానికి ట్రై చేసింది. కానీ ఇలాంటి విషయాల్లో ఆ శైలేంద్రగాడు చాలా జాగ్రత్తగా ఉంటాడు, చాలా అప్రమత్తంగా ఉంటాడు. అందుకనే కుదరలేదు. నేను కూడా శైలేంద్రని ఫాలో చేసి వెళ్ళాను. కానీ రాజీవ్ గురించి ఏ చిన్న క్లూ కూడా దొరకకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు వాళ్ళిద్దరు. ఇలాంటి సమయంలో ఆ శైలేంద్రని మన దారిలోకి తెచ్చుకోవడం కష్టం.
సరే సార్, మీరు అన్ని రకాలుగా ట్రై చేశారు. కానీ ఒక విషయాన్ని మనం సాధించుకోవాలనుకుంటే సామదాన భేద దండోపాయాలుంటాయి. మొదటిది సామ, అంటే సామరస్యపూర్వకంగా మాట్లాడడం. కానీ మనం సామరస్యపూర్వకంగా మాట్లాడితే తను ఒప్పుకోడు. దాన అంటే మనం ఏదైనా గిఫ్ట్ ఇచ్చి తనని మన వైపు తిప్పుకోవడం.
గిఫ్టా? ఏం గిఫ్ట్?
తనకి ఇష్టమైంది, తను ఏదైతే కోరుకుంటున్నాడో అది ఇవ్వాలి.
శైలేంద్ర కోరుకునేది అంటే ఎండి సీట్.
అవును, ఎండీ సీటు ఎరగా చూపి శైలేంద్రని మన దారిలోకి తెచ్చి రాజీవ్ని బయటపెట్టాలి.
మేము ప్రయత్నాలు చేశాం మను.
ఇప్పటిదాకా జరిగిందంతా మీ ప్లాన్లాగా తనకి అర్థమైంది. కాబట్టి తను మీ దారిలోకి రాలేదు. కానీ శైలేంద్రని మన దారిలోకి తెచ్చుకోవడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటది?
అది చెప్పడానికంటే ముందు నేను మీ దగ్గర దాచిన నిజం ఒకటుంది, అది చెప్పాలి.
ఏంటి?
అప్పుడు కాలేజీ యాభై కోట్లు అప్పులో ఉంటే నేను తీర్చాను అని అందరూ అనుకుంటున్నారు కదా.
నిజానికి కాలేజ్ అప్పులో లేదు, నేను తీర్చలేదు.
ఏం డిసైడ్ అయ్యారు మేడం? డబ్బులు చెల్లిస్తారా లేదంటే కాలేజ్ హ్యాండ్ ఓవర్ చేస్తారా?
అదేంటి, అప్పుడు కాలేజ్ అప్పు ఉందని వాళ్ళు మీటింగ్లో కూడా అనౌన్స్ చేశారు కదా. లేదంటే కాలేజ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటామన్నారు కదా.
అవును, నేను కూడా నిజానికి అప్పుడు కాలేజీ కష్టాల్లో ఉందని యాభై కోట్లు ఇవ్వాలనుకుని మీ ముందే చెక్కిచ్చాను కదా. కానీ నాకెందుకో తర్వాత వాళ్ల మీద డౌట్ వచ్చి ఎంక్వైరీ చేశాను. ఈ డేటా నిజమేనా?
నిజమే సార్, వాళ్ళు ఫ్రాడ్ చేశారు సార్. యాభై కోట్లు సంపాదించి పెడితే మా ఇద్దరికీ కలిపి జస్ట్ కోటి రూపాయలు ఇస్తారా?
యాభై కోట్ల చెక్కుని ఏదో చిత్తు కాదని చింపేసినట్టు చింపేశావు.
వాళ్ళు ఫ్రాడ్ అని తెలిసి శైలేంద్ర ముందే ఆ చెక్ చింపేశాను. నిజంగా కాలేజీకి అప్పులేదు కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు. అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్లంతా కలిసి కాలేజీని మీకు దూరం చెయ్యాలని చూస్తున్నారని నేను కూడా అదే అవకాశంగా తీసుకొని బోర్డు మెంబర్గా జాయిన్ అయ్యాను.
ఈ మీటింగ్ అరేంజ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, డిబిఎస్టీ కాలేజీ డైరెక్టర్లలో ఒకరుగా తను కూడా ఉండాలని మను అనుకుంటున్నారు.
ఇదంతా ముందే మీకు చెప్పనందుకు నన్ను క్షమించండి.
నువ్వు నిజాన్ని దాచావు, కానీ ఆ నిజాన్ని దాచింది మా మంచి కోసమే కదా. నువ్వు అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేయాలని చూడలేదు. జస్ట్ నిజాన్ని దాచి మాకు మంచి చేయాలనుకున్నావు.
ఇప్పుడు శైలేంద్రని ఎలా మన దారిలోకి తెచ్చుకోవాలి?
మీరు నాకు ఆ యాభై కోట్లు పదిహేను రోజుల్లో ఇవ్వకపోతే కాలేజీ జప్తు చేసుకోబోతున్నట్టు నోటీస్ పంపిస్తాను.
కానీ నువ్వు కాలేజీ జప్తు చేసుకుంటున్నావంటే వాడు నమ్ముతాడంటావా?
ఖచ్చితంగా నమ్ముతాడు.
నేను లేని అప్పును క్రియేట్ చేస్తే నువ్వు లేని అప్పుని తీర్చి అందరి ముందు దేవుడివయ్యావు కదా. నీకు నాకు తేడా ఏంటి?
కాలేజీ అప్పు తీర్చకుండానే అప్పు తీర్చినట్టు నేను కలరింగ్ ఇస్తున్నాను అని వాడు నన్ను నెగిటివ్గా చూస్తున్నాడు. సో నేను కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాను అంటే వాడు ఏదో ఒక మూల ఇది నిజమే అని నమ్మే అవకాశం ఉంది.
నమ్మే అవకాశం లేకపోయినా మేమలా క్రియేట్ చేస్తాం. శైలేంద్రని అన్ని రకాలుగా బోల్తా కొట్టిస్తాం.
ఇక నుంచి మేము అదే పనిలో ఉంటాం.
నువ్వు మాత్రం కంగారు పడద్దు, ధైర్యంగా ఉండు. ఎలాగైనా శైలేంద్రని మన దారిలోకి తెచ్చుకోవడం, ఆ రాజీవ్ని పట్టుకోవడం, నిన్నీ కేసులో నుండి బయటపడేయడం, ఇవే మన ముందున్న తక్షణ కర్తవ్యాలు. సరే, మరి వెళ్ళొస్తాం మనం.
సార్, అనుపమ మేడం ఎలా ఉన్నారు?